Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna Boyapati కాంబోలో రాబోతున్న చిత్రం akhanda 2. ఈ చిత్రంపై భారీ స్థాయిలో హైప్ అయితే ఉందన్నమాట. ప్రజెంట్ ఇండియన్ సినీ ఇండస్ట్రీలో డివోషనల్ కంటెంట్కు అపారమైన ఆదరణ లభిస్తుందన్నమాట. కేవలం తెలుగులోనే కాదు, పాన్ ఇండియా స్థాయిలో భక్తి, ఆధ్యాత్మిక, మిస్టిక్ అంశాలతో కూడిన సినిమాలు ప్రేక్షకులను థియేటర్ వైపు లాగుతున్నాయి. సౌత్ నుంచి వచ్చిన హనుమాన్, కార్తికేయ 2, kantara చిత్రాలు నార్త్లోను భారీ విజయాలు అందుకోగా, రీసెంట్గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 అంతకు మించి బ్లాక్ బాస్టర్ టాక్తో దూసుకుపోతుంది. ఈ చిత్రం రిలీజ్ అయిన వారానికే 500 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టి రికార్డులని క్రియేట్ చేసింది. ఇప్పటికే 700 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఆ రేంజ్లో ఈ చిత్రం కలెక్షన్స్ రాబడుతుందన్నమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కాంతారా చాప్టర్ 1 మూవీ గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ వేవ్ని ఫాలో అవుతూ మరో భారీ డివోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్ సిద్ధమవుతుంది. అది akhanda 2 చిత్రం. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో నాలుగో చిత్రం. 2021లో వచ్చిన అఖండ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించింది. ఆ మూవీకి సీక్వెల్గా akhanda 2 రాబోతుందన్నమాట. అఖండ మూవీ ఆధ్యాత్మిక యాక్షన్ సినిమాలకు కొత్త దిశ దశ చూపించిందనమాట. అదే ఎమోషన్ను మరో లెవెల్లో చూపించడానికి ఈ సీక్వెల్ అయితే రూపొందుతుంది. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం akhanda 2 ఇప్పటి వరకు balakrishna కెరీర్లోనే విజువల్ గ్రాండెస్ట్ ప్రాజెక్ట్గా నిలవబోతుందట. సీజీ వర్క్లు, యాక్షన్ సీక్వెన్స్లు, దేవాలయ నేపథ్యంలో అన్ని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారట. బాలయ్య డైలాగ్స్ అదిరిపోయే స్థాయిలో ఉండబోతుందట. akhanda 2 చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. కాంతారా చాప్టర్ 1కే ఇలా ఉంటే akhanda 2తో థియేటర్లో బాక్సులు బద్దలైపోవటం కాదు, దిమ్మ తిరిగే కలెక్షన్స్ కూడా రాబట్టడం ఖాయం ఈ మూవీ. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.